టాలీవుడ్లో సంక్రాంతి కానుకగా మొత్తం 4 సినిమాలు విడుదలయ్యాయి. వీటిలో గుంటూరు కారం, సైంధవ్, నాసామిరంగ సినిమాలు భారీ బడ్జెట్ సినిమాలు కాగా Hanuman మాత్రమే చిన్న బడ్జెట్ సినిమా. ఏమాత్రం అంచనాలు లేకుండా వచ్చి 92 ఏళ్ల సినీ చరిత్రలో సంక్రాంతి సీజన్లో ఇతర సినిమాలకు సాధ్యం కాని రీతిలో ఈ సినిమా ఎన్నో రికార్డులు సొంతం చేసుకుంది. 25 కోట్ల బడ్జెట్తో మాత్రమే తెరకెక్కిన hanuman movie ఓవరాల్గా 300 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు అందుకుని అందరినీ ఆశ్చర్యపరిచింది. పోటీలో మహేష్ బాబు లాంటి సూపర్ స్టార్ సినిమా ఉన్నా Hanuman ఆ సినిమాను ఏమాత్రం లెక్క చేయకుండా ఎవరూ ఊహించని విజయాన్ని కైవసం చేసుకుంది. దర్శకుడు prashanth varma అయినా నిర్మాత niranjan reddy అయినా Hanuman సినిమాకు 300 కోట్లు వస్తాయని కలలో కూడా ఊహించి ఉండరు. అయితే థియేట్రికల్ రన్ ఎండింగ్కు దగ్గర పడిన తరుణంలో Hanuman సినిమాకు సంబంధించి రెమ్యునరేషన్ విషయంపై సినీ ఇండస్ట్రీలో పెద్ద చర్చ నడుస్తోంది. హీరో teja sajja ఈ సినిమా కోసం దాదాపు 75 చిత్రాలను రిజెక్ట్ చేశాడని చాలా ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చాడు. 2-3 ఏళ్ల పాటు హీరో దర్శకుడు కలిసి ఈ ప్రాజెక్టు మీదే ప్రాణం పెట్టారు. దీంతో prashanth varma, teja sajja ఈ సినిమాకు ఎంత తీసుకుని ఉంటారని సోషల్ మీడియాలో చర్చలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా దర్శకుడు Prashanth వర్మకు నిర్మాత niranjan reddy మధ్య రెమ్యునరేషన్కు సంబంధించిన గొడవలు జరుగుతున్నాయని రూమర్లు బయటకొచ్చాయి. Hanumanకు వచ్చిన లాభాల్లో వాటా కావాలని నిర్మాతతో prashanth varma గొడవ పడినట్టు పలు వెబ్సైట్లలో ప్రచారం జరుగుతోంది. 30 కోట్ల రూపాయలు తనకు షేరుగా ఇవ్వాలని నిర్మాతపై దర్శకుడు ఒత్తిడి తెస్తున్నాడంటూ పుకార్లు వినిపించాయి. అంతేకాకుండా ఈ చిత్రానికి సీక్వెల్గా రానున్న జై Hanuman మూవీకి సంబంధించి కొంత అడ్వాన్స్తో పాటు లాభాల్లో వాటా కావాలని ముందే prashanth varma అడిగినట్టు సినీ వర్గాల్లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. తన షరతులను ఒప్పుకోకపోతే సీక్వెల్ కోసం పనిచేయనని prashanth varma చెప్పినట్టు మీడియాలో కథనాలొస్తున్నాయి. అయితే తాజాగా prashanth varma సోషల్ మీడియాలో పెట్టిన ఓ పోస్టు ఇప్పుడు వైరల్గా మారింది. నిర్మాత Niranjan రెడ్డితో కలిసి దిగిన ఒక ఫోటోను అతడు షేర్ చేయగా ఈ ఫోటోలో ఇద్దరూ కలిసి ఎంతో సంతోషంగా కనిపిస్తున్నారు. ఫోన్ చూసుకుంటూ సరదాగా నవ్వులు చిందిస్తున్నారు. తమపై సోషల్ మీడియాలో వస్తున్న నెగిటివిటీని తీసిపడేస్తూ నవ్వుకుంటున్నట్టు prashanth varma రాసుకొచ్చాడు. తాము Hanuman స్పిరిట్ను కొనసాగిస్తున్నామని క్లారిటీ ఇచ్చాడు. దీంతో ఒక్క పోస్టుతో తమ మధ్య గొడవలు ఉన్నాయని వస్తున్న పుకార్లకు prashanth varma తెలివిగా చెక్ పెట్టేశాడని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఎవరో కావాలని పెట్టిన చిచ్చును తమ నవ్వులతో ఆర్పేశాడని చర్చించుకుంటున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.